My name is Jayasri. I am studying in fourth class. Lesson name is Panivaddana. ఆ అబ్బాయి పేరు రాము. ఆటలంటే అతనికి ఇష్టం. రాము తండ్రి ఊళ్ళో బాగా డబ్బున్న వ్యక్తి. పెద్ద ఇల్లు కూడా ఉంది. ఆ ఇంట్లో రాము చదువుకోవడానికి ఒక గది కూడా ఉంది. రాముకి బద్ధకం ఎక్కువ, చదువు అంటే శ్రద్ధ తక్కువ. గదిలో పుస్తకాలు ఎక్కడివక్కడే చిందరవందరగా పాడేస్తాడు. ఆ రోజు ఆలస్యంగా నిద్ర లేచాడు. ఇంతలో వంటగదిలో నుంచి వాళ్ళ అమ్మ గొంతు వినిపించింది. రాము బాబు రాము, చుట్టుపక్కల పిల్లలందరూ బడికి వెళ్ళిపోతున్నారు, నువ్వు కూడా త్వరగా తయారయ్యి వెళ్ళు అంది. కాసేపటి తర్వాత పుస్తకాల సంచి భుజానికి తగిలించుకుని కొంత దూరం నడిచేసరికి అక్కడున్న మామిడి తోటలోకి వెళ్ళాలనిపించింది. వెంటనే దారి మళ్ళాడు రాము. మామిడి తోటలోకి చేరుకున్నాడు. పారుతున్న నీళ్లు గలగలలు, పక్షుల కిలకిలలు, వాటి రెక్కల టపటపలతో పచ్చని ప్రకృతి ఆహ్లాదంగా ఉంది. రాము రాముకి ఎంతో సంతోషంగా ఉంది. అక్కడున్న పక్షులతో ఆడుకోవాలనిపించింది. చెట్టు కొమ్మపైన కాకి కనిపించింది. కాకి కాకి మనిద్దరం ఆడుకుందామా అని అన్నాడు. అయ్యో బాబు, నీతో ఆడడం నాకు కుదరదు. రానున్నది వానాకాలం, నాకు గూడు కూడా లేదు. ఒక్కొక్క పిల్లని తెచ్చుకుని మంచి గూడు కట్టుకుంటున్నాను అని చెప్పి ఎగిరిపోయింది. అంతలో అక్కడున్న పువ్వులపైన తేనె కనిపించింది. తేనె తేనెటీగ కనిపించింది. తేనెటీగ దగ్గరికి వెళ్ళి సంతోషం మొహంలో సంతోషంగా, తేనెటీగ మనిద్దరం ఆడుకుందామా అని అంది.